పారమార్థికమైన పనులు చేయంగలేదు, భిక్షమొక్కటికైనా పెట్టలేదు, జ్ఞానవంతులకైనా భూని మ్రొక్కగలేదు, ఇతర దానములైనా ఇవ్వలేదు. నలిన దళనేత్ర నిన్నునే నమ్మినాను, చేరి రక్షింపవే నన్ను శీఘ్రముగను. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. మన అలగరి శ్రీని స్వామి వారు ఇక్కడ చేస్తున్నటువంటి సేవ మన నాలికలు సరిపోవు వర్ణించడానికి, మన కళ్ళు చాలవు చూడటానికి. అలాంటి విశేషమైనటువంటి పూజలు జరుపుతున్నాడు. అర్చక స్వామి విగ్రహానికి ఏ విధంగా పూజలు జరుగుతాయో ఆ విగ్రహానికి కూడా అంత శక్తి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి చిట్టి ఆంజనేయ స్వామికి విశేషమైనటువంటి పూజలు జరుగుతున్నాయి. మనం బజార్లో పోతూ ఒకసారి నమస్కారం చేసుకుంటే చాలు, మనకి శుభం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకి నేను నమస్కారాలు చేసుకుంటూ ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తా. ప్రహ్లాదుడే పాటి పైడి కానుకలిచ్చే, మదగజంబెన్నిచ్చే మౌక్తికములు, నారదుండెన్నిచ్చే నగలు రత్నంబులు, అహల్య నీకే అగ్రహారమిచ్చే, ఉడత నీకే పాటి అడిగంబులు చేసి ఘన విభీషుండేమి కట్నమిచ్చే, పంచ పాండవులేమి లంచమిచ్చిరి నీకు, ద్రౌపది నీకెంత ద్రవ్యమిచ్చే, నీకు వీరందరైన శ్రీని స్వామి వారు చేస్తున్నటువంటి పూజా కార్యక్రమాలకి నిజంగా నేను చాలా అప్రిషియేట్ చేస్తున్నానండి. మనమందరూ కూడా సహకరించాలి, గుర్తుపెట్టుకోండి. ఏదైనా ధనం లేని పని కాదు, మాటలు కాదు, ధనం కావాలి. ఇక్కడ ఎవరికి తోచినంత వాళ్ళు గుర్తుపెట్టుకోండి. సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
వీళ్ళ నాన్నగారు బ్రహ్మయ్య, ఆయన మన ఆంజనేయులు గారు చిలకపాడు గ్రామం. వీళ్ళ అన్నయ్య గారు బ్రహ్మయ్య మాస్టర్ గారు మంచి కృష్ణ భక్తులు. వీరికి కూడా ఆ పరంపర పోకుండా చక్కగా ఎన్నో చోట్ల నరసింహ శతకం కానీ, రామాయణం కానీ, సుందరకాండ కానీ, మన అయోధ్యలో, కాశీలో భాగవత సప్తాహం చేశారు. అయోధ్యలో కార్యక్రమాన్ని జరగబోతున్నారు ఎన్నో చోట్ల. చిరంజీవి చిలకపాటి రంగారావు గారు మాకు ఆత్మీయులు. వారికి సదా శతత ఆంజనేయ స్వామి వారి యొక్క దివ్య కరుణా కటాక్ష వీక్షణ కలగాలని ప్రార్థన చేస్తున్నాం.
అయోధ్యలో, మన ఆంధ్రాలో
ఇతర విషయాలకు ఎక్కువగా తావివ్వకుండా కేవలం ఆగమానికే, ఆ శాస్త్ర సంబంధమైన మంత్రానికే ఎక్కువ అవకాశం ఇచ్చి ఆ కళ్యాణ క్రతువుని చక్కగా జరిపిన బాబూజీ కాంప్లెక్స్ వెంకటేశ్వర స్వామి దేవాలయ అర్చక స్వామి ఆయన చిరంజీవి తేజ వారి సదా.
వంశాభివృద్ధిరస్తు. మన ఆంజనేయ స్వామి, మన రాధా గోవింద, మన పాలరాతి శ్రీ విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమంలో మా మూల భూమిక పోషించారు. వారికి ఆంజనేయ స్వామి అనుగ్రహం కలుగుగాక అని ప్రార్థిస్తున్నాం. నిత్య భక్తులు వారికి స్వామివారి యొక్క చిత్రపటం సమర్పిస్తున్నాం. వారికి వారి కుటుంబ సభ్యులకి అనుగ్రహం కలుగుగాక అని ప్రార్థిస్తున్నాం. అలాగే చీదెళ్ల పవన్ కుమార్ జ్యోతి రామనామాంకిత ధ్యానివై, అంతటి శక్తిమంతుడు. అందుకని ఇక్కడ హరినామం పొద్దునే ఇక్కడ మైకులో హరే కృష్ణ హరే కృష్ణ నామం వస్తుంటుంది. అదే మమ్మల్ని ఇక్కడ రక్షిస్తుంది. అలాగే ప్రసాద వితరణ, ఈ రెండు మమ్మల్ని ఈ స్వామి మహాశక్తివంతుడిగా తయారవుతున్నారు. అలాగే పెద్దలు రాధాబాయమ్మ గారు పాపం చాలా సంతోషం. వీరంతా కూడా.